లైంగిక వేధింపులు, మానవ అక్రమ రవాణా వంటి తీవ్రమైన నేరాల్లో నిందితుడిగా ఉన్న పాస్టర్ అపోలో క్విబోలాయ్ను ఫిలిప్పీన్స్ ప్రభుత్వం ఎట్టకేలకు అరెస్ట్ చేసింది. దావో నగరంలో దాదాపు డెబ్బై ఐదు ఎకరాల్లో తను నిర్మించుకున్న మతపరమైన కాంప్లెక్స్ లోనే పాస్టర్ అపోలో పోలీసులకు లొంగిపోయాడు. అతను ఉన్న ప్రాంగణాన్ని దాదాపు రెండు వేల మంది పోలీసులు చుట్టుముట్టి రెండు వారాల పాటు ఆపరేషన్ కొనసాగించారు. పాస్టర్ అపోలోను రాజధాని మనీలాకు తరలించి కట్టుదిట్టమైన భద్రత మధ్య బంధించారు.
ఫిలిప్పీన్స్, అమెరికాలో లైంగిక వేధింపులు, మానవ అక్రమ రవాణా వంటి నేరాల్లో నిందితుడిగా ఉన్న పాస్టర్ అపోలో క్విబోలాయ్ ఎట్టకేలకు లొంగిపోయాడు. అతనితో పాటు నిందితులుగా ఉన్న మరో నలుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారిని ఫిలిప్పీన్స్ వైమానిక దళానికి చెందిన సి వన్ థర్టీ విమానంలో రాజధాని మనీలాకు తరలించారు. జాతీయ పోలీసు ప్రధాన కార్యాలయంలోని భారీ భద్రత ఉన్న డిటెన్షన్ సెంటర్లో అపోలోను ఉంచారు. అక్కడ అతని ఫోటోలు, వేలిముద్రలు పోలీసులు తీసుకున్నారు. లైంగిక వేధింపులు, మానవ అక్రమ రవాణా ఆరోపణలపై ఫిలిప్పీన్స్ కోర్టు పాస్టర్ అపోలోతో పాటు మరికొందరిని అరెస్టు చేయాలని ఆదేశించిన తర్వాత అతను అజ్ఞాతంలోకి వెళ్లాడు. ఈ నేరారోపణలను పరిశీలిస్తోన్న పబ్లిక్ కమిటీ విచారణలకు హాజరు కావడానికి నిరాకరించినందుకు పాస్టర్ అపోలో అరెస్టుకు ఆదేశాలు జారీ అయ్యాయి.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే నివరకు పైన నిప్పు, ఒరే నీ అబ్బా జఫా.